నేను వచ్చి తీసుకువెళతానన్న వాక్యాలు బైబిల్లో ఉన్నా ఈరోజు క్రైస్తవులు వాడే పదాలు ఏంటంటే ఆయన పరలోకానికి వెళ్ళిపోయారు, పరలోకానికి వెళ్ళిపోయారు అంటారండి. రెండే రెండు చెప్పాలి. ధైర్యం ఉంటే పాతాళానికి వెళ్ళిపోయాడండి, లేకపోతే పరదేశికి వెళ్ళిపోయాడండి అని. పరదేశికి వెళ్ళాడు అనడానికి అసలు గ్యారంటీ ఏంటి చెప్పండి? మనం ఇవ్వాలా? మనం చెప్పగలం. అతని బ్రతుకును బట్టి, అతని భక్తిని బట్టి, అతని భక్తి జీవితాన్ని బట్టి మనం చెప్తాం, నిజమేనండి ఇతను నిజంగా పరదేశికి వెళ్తాడండి. ప్రియమైన దేవుని పిల్లరా, మరణించిన వారి గురించి తెలియకుండా మాకు ఇష్టం లేదు. ఎవరూ పరలోకానికి వెళ్ళలేదు. మరి ఎక్కడికి వెళ్ళారు? పరదేశికి వెళ్ళిపోయారు. పరదేశికి ఎవరు వెళ్ళిపోతారు? దేవుని కోసం బ్రతికిన వారంతా పరదేశికి వెళ్ళిపోతారు. వారి జీవితకాలమందు వారికి ఇష్టమైనట్టు బతికితే అలాంటి వారు పాతాళానికి వెళ్ళిపోతారు. మరి పాతాళానికి వెళ్ళిపోయిన వారు, పరదేశికి వెళ్ళిపోయిన వారు ఎలా ఉంటారు? ఏం మాట్లాడుకుంటారు? వారికి ఎవరైనా కనిపిస్తారా, కనిపించరా? చనిపోయిన వారిని, మనకంటే ముందు మరణించిన వారిని మనం చూసుకోవచ్చా, చూసుకోలేమా అని బైబిల్ని అడిగితే బైబిల్ అంటుంది, పరదేశికి వెళ్ళిపోయిన తర్వాత పాతాళానికి వెళ్ళిపోయిన వారు చూసుకుంటారు.